బుద్దా వెంకన్న గారు పిల్ల కాకికేం తెలుసు ఉండేలు దెబ్బ అన్నారు. మీ అధ్యక్షుడిని పిల్ల కాకితో పోల్చారు, దాని మీద చెప్పండి.
బుద్దా వెంకన్న గారు బుద్ధి లేని వెంకన్న, ఆయన భగవంతుని పేరు పెట్టుకొని బుద్ధి లేని వాడిగా ప్రవర్తిస్తున్నాడు తప్ప ఆయన ఏమి ఉద్ధరించింది అయితే ఏమీ లేదు. రెండవ అంశం, బుద్దా వెంకన్న గారే కాదు, చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా గత ప్రభుత్వం మీద విమర్శిస్తూ వాళ్ళు ఏదో ఉద్ధరిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. మాటల్లో ఉండకూడదు, కాగితాల్లో ఉండకూడదు, వాస్తవాల్లో ఉండాలా.
ఓకే.
అసలు బుద్దా వెంకన్న గారు మాట్లాడుతున్నారు. ఆయన ఒక బీసీ నేతగా చెప్పుకుంటారు. తెలుగుదేశం పార్టీ కూటమి మేనిఫెస్టోలో బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తెస్తా అన్నారు. బుద్ధి లేని వెంకన్న ఆ చట్టం గురించి అడగడా? బీసీలకు 15,000 కోట్లు ఖర్చు చేస్తామని కూటమి మేనిఫెస్టోలో ఉంది. బుద్ధి లేని వెంకన్నకు అవి తెలీదా? ఈ బుద్ధి లేని వెంకన్న ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, వాళ్ళ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా బుద్ధి ప్రదర్శిస్తాడా?
అదేం మాటలండి?